హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు డేట్ వచ్చేసి థర్టీ. ఫ్రెండ్స్, ఇంతవరకు మీకు చూపించిన కదా మొక్కలు ఇవి. అప్పుడు ఆ రోజు కనకాంబరం చెట్లు వేసిన, నాటినా కానీ ఇప్పుడు ఫ్లవర్స్ వేస్తుంది. ఇంకా బంతి చెట్టు వచ్చేసి కొంచెం పెరిగింది. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇది బీర, బీర కొంచెం తీగలు వస్తుంది. ఇది కాకర, ఇది కూడా తీగలు వస్తుంది. ఇక టమాటా వర్షాలకు ఏమో కానీ అంతా మురిగిపోయింది ఫ్రెండ్స్, ఇదంతా చాలా మురిగిపోయింది. ఇంకా కొన్ని మురిగిపోయినా ఉంటే తీసి పడేసిన. నెక్స్ట్ ఇది వచ్చేసి చూసి వంకాయ చూడండి ఫ్రెండ్స్, అప్పటికి ఇప్పటికి ఇది చాలా మారిపోయింది. దీనికి పువ్వు కూడా వచ్చింది. దాన్ని అటు ఇటు తిప్పడం వల్ల పువ్వు రాలిపోయినట్టుంది. ఇదంతా వచ్చేసి కొత్తిమీర అండ్ ఇది ఇదేమో కొత్తిమీర, ఇది వచ్చేసి పాలకూర. అయితే ఇంకా గులాబీ చెట్లు, రోజ్ చెట్లు తెచ్చి నాటుతా అన్నా కదా. ఇక్కడ వచ్చేసి ఇది గోంగూర. గోంగూర అంటే తెలంగాణలో పుంటికూర అని అంటాం. ఇది వచ్చేసి ఆరెంజ్ అండ్ పింక్ కాంబినేషన్లో తెచ్చిన. అది తెచ్చినప్పుడు మొగ్గ ఉన్నది, ఇప్పుడు పువ్వు పూసింది. చాలా హ్యాపీగా ఉంది అది చూస్తుంటే. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇది ఎల్లో కలర్ చ ఇది ఎల్లో కలరు చామంతి. ఇది వచ్చేసి రెడ్ రోజెస్. అంటే పువ్వు పూస్తుంది ఇంకా ఇవాళ రేపట్లో. ఇవన్నీ మొగ్గలే ఉన్నాయి చాలా. ఇక మేము అనుకున్న అయితే చెట్లు పెట్టుకోవాలి అని అనుకున్నా. నాకు వీలైనంతలో ఎంత ప్లేస్లో పెట్టుకున్నా. అంటే పక్కన ప్లేస్ ఉంది కానీ వర్షాలకు ఏమవుతుందంటే బాగా వర్షం వచ్చి నీళ్ళు బయటకోకుండా ఉండడం అట్లా జరిగి ఏమవుతుందంటే దీంట్లోనే అవి అనే చిన్న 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 మొలకలు ఉన్నాయి కదా, ఈ కొత్తిమీర, పాలకూర ఇవన్నీ ఉన్నాయి కదా, అవి అందులోనే మురిగిపోతున్నాయి అన్నమాట. అట్లా అని చెప్పి కొంచెం గోడ సైడ్ పెట్టినాం అనమాట. ఇక గోడ సైడ్ అయితే పెట్టినాం ఫ్రెండ్స్. నా వీడియో ఇట్లా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకేమైనా మిస్టేక్స్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి.
నేను ఫస్ట్ నా మొదటి బ్లాగ్ అని పెట్టిన చూడండి, దాంట్లో అన్నీ చెట్లు మొత్తం చిన్నగా ఉన్నాయి. ఇప్పుడైతే పర్లేదు, ఇప్పుడైతే పర్లేదు బాగానే ఉన్నాయి, మంచిగానే ఉన్నాయి. ఇంకా ఈ బీర, కాకర, ఇది ఇది కాకర, అది వచ్చేసి బీర. ఇవి ఎప్పుడు తీగలు వారుతాయా అని చూస్తున్నాం ఫ్రెండ్స్. ఇంకా విశేషాలు చెప్పాలంటే ఇప్పుడు ఇంకా నేను చాలా వీడియోలు చూస్తుంటా, చాలా అంటే వంట వీడియోలు చూస్తుంటా, అన్నీ కుకింగ్, ఇంకా ఇంకా స్టిచ్చింగ్ అవి ఎక్కువ చూస్తుంటా. బాగా బాగా అవే ఇంట్రెస్ట్ ఎక్కువ. ఇంకా ముగ్గులు అవన్నీ చూస్తుంటా ఫ్రెండ్స్. అసలు ఇంత మంచి చిన్న చిన్న ఇప్పుడు వ్యవసాయం ఉన్న వాళ్ళకి ఏంటంటే వాళ్ళు కష్టపడి పంటలు పండించి ఆ పంట చేతికి వస్తే దానికి తగ్గ ఫలితం చేతికి వస్తే హ్యాపీనెస్ ఎక్కువ ఉంటుంది కదా. అందులో కాస్తో కూస్తో కొంచెం చిన్నగా మనం ట్రై చేసుకుంటున్నాం అన్నమాట. అంటే మనకి ఈ బీరకాయ పాదు అది వేసినాం కదా, అది వేసినాం కదా, ఇవి పెరిగి మనకు కాయలు కాయాలి, అప్పటి వరకు కానీ మనశ్శాంతి అనేది ఉండదు. ఇంకా వీడియోస్లలో కూడా ప్రతి అంటే ఇంటికాడ హౌస్ వైఫ్ ఉన్న వాళ్ళు అయితే ప్రతిదీ దోశలు వేయడం కానీ, ఆమ్లెట్లు వేయడం కానీ, రొట్టెలు చేయడం కానీ, కర్రీస్ చేయడం కానీ, కుకింగ్ చేయడం కానీ, కుకింగ్ అంటే చికెన్ మటన్ అట్లా చేయడం అయితే కుదురుతుంది మనకైతే. కొన్ని కొన్ని పనులు కొంచెం చిన్న వర్క్ బయట వేస్తుంటాను నేను, అందుకే కొంచెం మనకు డైలీ డైలీ వీడియోస్ అయితే రావు ఫ్రెండ్స్. అన్ని వీడియోలు చూస్తారు, చెత్త చెత్త వీడియోలు చూస్తారు. మనలాంటి వీడియోస్ చూడండి ఫ్రెండ్స్, మమ్మల్ని కూడా కొంచెం చూసి ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు నేను కూడా చాలా వరకు చూస్తా, క్రియేటివ్ థింగ్స్ చూస్తా. హేమలత వ్యవసాయం చేస్తుంది కదా, ఆమె ఇప్పుడు శారీస్ బిజినెస్ చేస్తుంది. అలాగే స్వ స్వప్న స్వామి అని వాళ్ళు కూడా బిజినెస్ చేస్తారు. ఇంకా తర్వాత వచ్చేసి ఇక లచ్చక్క ఛానల్ అని చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. కానీ నాకు టైం ఉండదు ఆ వీడియోస్ అన్నీ చూడడానికి మాత్రం, నాకైతే టైం కుదరదు, నేను టైం చూడలేను. కానీ మన వీడియోస్ ఇట్లా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి తప్పకుండా. మీరు ఎంకరేజ్ ఎంత ఎంకరేజ్ చేస్తే అంత మనం పైకి వస్తాం ఫ్రెండ్స్. ఒకసారి ఆలోచించండి. అందరూ ఇన్స్టాలో ఏమేమి పెడుతున్నారు అంటే, ఇన్స్టాలో అయితే ఒక అమ్మాయి ఉంటుంది, అసలు ఏమన్నా మాట్లాడుతుందా అబ్బా, పచ్చి బూతులు మాట్లాడుతుంది. ఒరే లంచ కొడకలారా లంజలారా అని మాట్లాడుతుంది. మగోడు ఉంటేనే బిడ్డలు పుడ బిడ్డలు పుడతారా అని అంటే, మరి ఆమె ఎట్లకెళ్ళి వచ్చింది? ఆమె ఒక మగోడు తల్లిదండ్రి కలిస్తేనే కదా ఒక అమ్మాయి జన్మనిచ్చి వాళ్ళు పెంచి పెద్ద చేస్తే, ఆమె తల్లిదండ్రులకు విలువిస్తలేదు, మాటలకు అద్దు పద్దు లేకుండా మాట్లాడుతుంది. మనం అలాంటి వీడియోస్ చూసి చాలా చెడిపోతున్నాం. ఇంకా ఇంకొక విషయం వచ్చేసి ఏంటంటే, చిన్న చిన్న పిల్లల్ని కూడా ఆంధ్ర సైడ్ బాగా టార్చర్ చేసి ఏదో రేప్ చేసి చంపేస్తారు కదా ఫ్రెండ్స్. ఇంట్లో ఉన్నోళ్ళు అమ్మ మన లేడీస్ అంటే ఇంకా వంటింటికే అంకితం కదా. కొంచెం బాధ్యత వహించుకొని మన పిల్లలు ఎటు పోయిండ్రా, ఎటు వచ్చిరా, ఎలాంటి ఫ్రెండ్షిప్ చేస్తురా, ఎలా ఉంటురా, ఎలా చదువుతురా, ఇదే చూడండి. వేరే కొత్త వ్యక్తులతో మాట్లాడొద్దు, పరిచయం లేని వాళ్ళతో మాట్లాడొద్దు, పలకరింపు ఉండొద్దు, ప టచ్లో కూడా ఉండకుండా చూసుకోండి ఫ్రెండ్స్. నాకైతే వీలైనంత వరకు అయితే చెప్తున్నా, మనం మొక్కలను ప్రేమించాలి ఫ్రెండ్స్. నాకు తెలిసినంత వరకు అయితే మొక్కలు పెంచుకోవాలి, నా ఉద్దేశం అది. నా ఇంకా విషయాలు చెప్పుకోవాలంటే ఎన్నో విషయాలు ఉంటాయి. ఫోన్ ముందర పెట్టుకుంటే అంత చెత్తనే ఉంటుంది, అందులో మంచిగా అయితే ఏముండదు. అంటే చెత్త అంటే నీది కూడా చెత్త అక్క అని అనుకుంటారు, కానీ సరే మన సమాజం ఎటు నడుస్తుందో మనం అటు నడవాలి కాబట్టి నేను కూడా అదే చెప్తున్నా. నేను మొన్న ఫస్ట్ నా మొదటి వీడియో బ్లాగ్ అని పెట్టిన, అది కూడా పెద్ద వ్యూస్ వస్తలేదు. చూడండి ఫ్రెండ్స్, మంచిగా చూడండి, కొంచెం మమ్మల్ని కూడా మే మాలాంటి వాళ్ళని కూడా చూడండి ఫ్రెండ్స్. ఇంకొకటి బిర్యానీ చేసినా కానీ అదంత సక్సెస్ఫుల్గా రాలేదన్నమాట. నాకు కోఆపరేట్ చేసేటోళ్ళు మా పిల్లలు ఎవరు లేరు కాబట్టి వీడియో మనమే చేసుకోవాలి, కుకింగ్ మనమే చేసుకోవాలి కాబట్టి ఇక తప్పదు కాబట్టి ఇంకా సగం సగమే ఇచ్చిన నేను, ఏమనుకోకండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే తెలుగు అమ్మాయి మాధవి యాజ్ డబల్ సిక్స్ తప్పకుండా వీడియో చూసి లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. బాయ్. మీకోసమే ఈ ఫ్లవర్.
మీకు ఎవరికి నచ్చిందో తీసుకోండి ఫ్రెండ్స్, మీకోసమే ఫస్ట్ ఫ్లవర్ మన సబ్స్క్రైబర్స్కే. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. అప్పటికి ఈ చెట్లు, ఈ వంకాయ చెట్టు వంకాయలు కాయాలి, ఈ గులాబీ చెట్టు గులాబీ పూలు పూయాలి, ఇంకా బీరకాయ చెట్లు కాకరకాయ చెట్లు కాకరకాయలు కాయాలి. మీ అందరి దయ ఉంటే అవి ఖచ్చితంగా కాస్తాయి. ఓకే బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.